సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్లో మనం ఒక ఆప్షనల్ సబ్జెక్ట్ చూజ్ చేసుకోవాలి. దానికి సంబంధించి నేను తీసుకున్న optional పొలిటికల్ సైన్స్. పొలిటికల్ సైన్స్ సంబంధించి ఏం పుస్తకాలు చదవాలి, సిలబస్ ఎలా ఉంటుంది, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ఎలా సాల్వ్ చేయాలి, పొలిటికల్ సైన్స్ పూర్తి స్థాయిలో ప్రిపేర్ అవ్వాలంటే ఎన్ని రోజులు పడుతుంది, దీనికి సంబంధించి ఒక ఎనాలిసిస్ రేపు సండే, కమింగ్ సండే అంటే మే 9వ తారీఖు సాయంత్రం 8 o'clockకి పొలిటికల్ సైన్స్ ఆప్షన్ సంబంధించి ఒక జూమ్ సెషన్ ఉంటుంది. ఎవరైనా సీరియస్గా పొలిటికల్ సైన్స్ తీసుకుందాం అనుకునేవాళ్ళు, లేదా పొలిటికల్ సైన్స్ ఆప్షనల్ సివిల్స్లో ఎలా ఉంటుందో తెలుసుకునేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఈ జూమ్ సెషన్ ఉపయోగపడుతుంది. May 9th Sunday evening 8 o'clockకి ఈ పొలిటికల్ సైన్స్ సంబంధించిన జూమ్ సెషన్ ఉంటుంది. ఎవరైనా అటెండ్ అవ్వచ్చు. ఆ జూమ్ సెషన్ సంబంధించి లింక్ ఈ వీడియో కింద ఫస్ట్ కామెంట్ బాక్స్లో, ఫస్ట్ డిస్క్రిప్షన్లో పిన్ అవ్వబడుతుంది. మీరు జాయిన్ అవ్వచ్చు సండే ఈవినింగ్.